ఈ దేశ ప్రధాని అండి వినాయక దామోదర్ నరేంద్ర మోడీ గారు అదేవిధంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అమిత్ షా వీళ్ళందరూ మొత్తం దేశానికి టీకేదారులు సబ్కా సాతు సబ్కా విశ్వాసు సబ్కా ఏదేనా పెడుతున్నా మొత్తం సబ్కా సాసు టమాటా సాసు మిరపకాయ సాసు ఆ సాసు ఈ సాసు ఈ ఆడబైర్రా మీ సాసులందరూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నెల పదిహేను రోజుల నుంచి గుర్తున్న వర్షాలకు పండినటువంటి పంట మొత్తం కొట్టుకుపోయి కట్టుకునే బట్టలు లేక తాగే నీళ్ళు లేక తినే తిండి లేక అల్ల కలమాడుతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు రూపాయి సహాయం చేసిన పాపన పోలే నరేంద్ర మోడీ నడ్డా అమిత్ షా ఎడబర మీరు కేంద్రంలో రెండోసారి అగిలిపారా ఆయాగా మోడీ గు విశ్వగురు బనేగా కిదరగా రే అప్పక విశ్వగురు బనానారే తీసరి బారి బనానారే ఇంకో బార్బీ బంతా అడబోయినరాయన ఎంతసేపు మీ నరేంద్ర మోడీకి గుజరాత్ సూరత్ అయోధ్య ఉత్తరప్రదేశ్ నార్త్ ఇండియానే కనపడతారా మా సౌత్ ఇండియా కనపడదా మీ మనుషులం కాదారా నాయనా అడగాని మీ బీజేపులు మీ మోడీ గారిని ఎన్ని కోట్లు ఇచ్చిండు వరద సాయం కింద ఎన్ని లక్షల కోట్లు ఇచ్చిండు అడగాని పెద్ద పెద్ద వ్యాపారస్తులకు గుజరాత్ వ్యాపారస్తులకు రాయితీల పేరు మీద కోట్ల రూపాయలు ఇచ్చి మాఫీలు చేస్తాడు ప్రజలు తిండి లేక నీళ్లు లేక అల్లాడుతుంటే రూపాయి కూడా సాయం చేసిన పాప అనబోడు నరేంద్ర మోడీ ఏం మేము అట్టట్లే పనులు మేము అట్టట్లే ట్యాక్స్ పేయర్స్ కాదా మేము ఈ దేశానికి నరేంద్ర మోడీ చెప్పును ఎందుకింత చిన్న చూపు మేము అంటే ఎలక్షన్ అప్పుడు జీహెచ్ఎంసీ ఎలక్షన్ అప్పుడు రెండు సార్లు వచ్చిపోయాడు ఎంపీ ఎలక్షన్ మూడు సార్లు వచ్చిపోయిండు రాజనాథ్ సింగ్ ఒకసారి వచ్చిపోయాడు అమిత్ షా అయితే ఏకంగా వచ్చి హిందూ ముస్లిం పంచాయతీ పెడతానికి ఏమో భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గరనే మీటింగ్ పెట్టిపోయింది ఇప్పుడు కూడా రా భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర మీటింగ్ పెట్టి ఓ వేల కోట్లు ఇచ్చిపోదురా మాకు నిజంగా అనుకుంటాం మీకు నిజంగా రాముడి మీద అంత భక్తి ఉంటే పొద్దునేసి జై శ్రీరామ్ జయశ్రీరామ్మంటారుగా మా భద్రాజలం మొత్తం కొడకపోతుందిరా నాయన మరి రాముడు కాలకింది నుంచి మొత్తం మురికి నీళ్ళు పోతుంది తెలుసా తెలుసా రా మీకు రాముది పాదాలు మొత్తం మురికి నీళ్ళు అయిపోయినాయి రాడబైర్రా మీరు అడగండి పేదలారా ఎంతసేపు బీజేపీ జిందాబాదు మోడీ గారి మీద బుద్ధులు తెస్తారు మోడీ గారి మీద కాళ్ళు ఎత్తారు రాళ్ళు ఎత్తారు తేళ్ళు ఎత్తారు ఏమేస్తారు నాయనా ఇంత ఇట్లాంటి పనులు చేస్తుంటే అన్నారా బాగా ఇక మోడీ గారిని ఏముండారు రాష్ట్ర ప్రభుత్వం చేతులు ఏముంటారు ఎంత బడ్జెట్ ఉంటుంది కేంద్రంలో గిన్ని పైసలు ఉన్నారా నాయన నెత్తి మీద ఎన్నింటిలో ఉన్నాయి గన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి కేంద్రం దగ్గర అలా నిర్మలా సీతారామన్ మేడమే చెప్పింది అర్థమైందా మేము ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా చూడమండి అందరినీ ఈక్వల్గా చూస్తామండి అని అన్నది మరి ఏది మేడం ఏది మేడం నీ గుజరాత్లో వరదలు వచ్చినప్పుడు ఇచ్చినావు కలకత్తాలో వరదలు కలకత్తాలో కూడా ఇవ్వలేదులే ఉత్తరప్రదేశ్లో ఇచ్చిర్రు మాకెందుకు చేయరండి మీరు నాకు అర్థం కాదు ఎంతసేపు మీ గాంధీనగర్కు తీసుకొని పోతారు ఐటీ కంపెనీలన్నీ మీ సూరత్ను డెవలప్ చేసుకుంటారు లేకపోతే మీ గుజరాత్ను డెవలప్ చేసుకుంటారు ఉత్తరప్రదేశ్ను డెవలప్ చేసుకుంటారు ఏ మా రెండు తెలుగు రాష్ట్రాలు రాష్ట్రాలు కదా మీ మనుషులం కదా మేము ట్యాక్సీలు కట్టట్లేదా ఏంది మేడం ఈ వివక్షత మా పైన చెప్పండి మీరు తెలుగువారేగా మేడం అద్భుతంగా నరేంద్ర మోడీ గారికి హిందీలు అర్థమయ్యేటట్టు చెప్పండి నేను హిందీ మాట్లాడా అర్థం చేసుకుంటా కానీ మాట్లాడా నేను మాట్లాడే ప్రతి ఒక్కటి మీరు ట్రాన్స్లేట్ చేసి చెప్పండి మోడీ గారికి అన్యాయం మేడం ఇది పాపం తగులుద్ది మేడం మీ ప్రభుత్వానికి పాపం తగులుద్ది కూలిపోయింది మేడం మీ ప్రభుత్వం పేదోళ్ళ ఉసురు తగ్గి కూలిపోతుంది మా అన్న చెప్పినట్టు ఓహో